జ్యుడిషియరీలో ఇది మరొక సంచలనం. ఒక మహిళా జడ్జి నన్ను సహచర జడ్జి వేధిస్తున్నాడు అని చెప్పి ఆధారాలతో సహా కంప్లైంట్ చేసినా కూడా ఆ జడ్జి మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోగా తాజాగా జిల్లా జడ్జి నుంచి ఆయనను హైకోర్టు జడ్జిగా ప్రమోట్ చేశారు. ఇంత దారుణమైన నిర్ణయాన్ని నిరసించుకుంటూ నేను నా జడ్జి పదవిని వదులుకుంటున్నాను అని చెప్పి ఒక మహిళా జడ్జి రాజీనామా చేశారు. ఈ సంఘటన మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. చర్చ ఒకటే జరుగుతుంది, సాధించేది ఏముందని ఏం చేయాలి, సిస్టంలో అట్లా తయారయ్యాయి. ఆమె పేరు అదితి గజేంద్ర అట, జడ్జిగా పనిచేస్తున్నారు. Had accused her senior Rajesh Kumar Gupta harass చేస్తూ ఉన్నారు అని. రాజేష్ కుమార్ గుప్తా అనే ఒక సీనియర్ జడ్జి, ఈమె సివిల్ జడ్జిగా పనిచేస్తుంది, ఆయన జిల్లా జడ్జిగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన హెరాస్ చేస్తున్నారు అని ఇదే లీగల్గా చాలా రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారట. ఎవ్వరూ పట్టించుకోలే, ఆధారాలకు సమర్పించినా కూడా. సో ఆయనను ఇప్పుడు తాజాగా రాజేష్ కుమార్ గుప్తాను హైకోర్టు జడ్జిగా అపాయింట్ చేశారు. సో ఈమె రిజైన్ చేసేసింది జడ్జి పదవికి. వాస్తవానికి ఈ జడ్జిని ఇంతకు ముందు కూడా హైకోర్టు జడ్జిగా అపాయింట్ చేయాలి అని చెప్పి పంపితే సుప్రీంకోర్టు కొలీజియం ఇటువంటి చాలా కంప్లైంట్స్తో రిజెక్ట్ చేశారట. ఇప్పుడు మళ్ళీ ఆయన హైకోర్టు జడ్జిగా ప్రమోట్ చేశారు. చేసే క్రమంలో ఇంతకుముందు రిజెక్ట్ చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ప్రమోట్ చేశారు ఎందుకు అని అంటే ఆయన మీద ఇంటర్నల్గా విచారణ చేయించాము అని చెప్పి ఇంటర్నల్గా ఎంక్వైరీ చేయించామన్నారట. కానీ ఆయన మీద ఎవరైతే కంప్లైంట్స్ ఇచ్చారో ఆ కంప్లైంట్స్ ఇచ్చిన ఎవరి స్టేట్మెంట్ కూడా ఎంక్వైరీ చేసిన వాళ్ళు తీసుకోలేదట. ఎవరి స్టేట్మెంట్ తీసుకోకుండా మరి ఎవరితో విచారణ చేశారు మనకు తెలియదు. అయితే తాజాగా ఈ మొత్తం నిర్ణయాల మీద ఆమె తీవ్ర అసహనాన్ని, ఆవేదనను వెలిబుచ్చుతూ సుప్రీంకోర్టు కొలీజియానికి ఇంక్లూడింగ్ అంటే టాప్ 5 జడ్జెస్కి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ దగ్గర నుంచి మిగిలిన 5 మంది జడ్జీలకు కూడా లేఖ రాసి చాలా చాలా అంశాలు ఈ లేఖలో పొందుపరిచారు. లేఖ ఒకటే కాదు, ఆ హెరాస్ చేసిన జడ్జికి సంబంధించి ఆధారాలను కూడా, ఎవిడెన్స్లను కూడా అటాచ్ చేస్తున్నా అని చెప్పి ఆమె లేఖ రాశారు. లేఖ చాలా చాలా స్ట్రాంగ్ వర్డ్స్ యూజ్ చేశారు ఆమె.
The woman judge has pointed out that the same judiciary that sermonizes about transparency has failed to follow the basic tenets of natural justice within its own halls. Transparency గురించి పదే పదే నీతులు చెప్పే న్యాయ వ్యవస్థ నాలుగు గోడల మధ్య పాటించడం మాత్రం విఫలమైపోయింది అని. The letter further points out that her complaints were not anonymous but were documented with facts. Yet there was no enquiry on them, and even if there was one, she was never called for giving her version. ఏదో ఎంక్వైరీ అంటారట, ఇలా కంప్లైంట్ చేసిన వాళ్ళ వర్షనే తీసుకోరట. మొత్తం ఆధారాలను అటాచ్ చేసుకుంటూ మరీ లేఖ రాశారు. It also highlights that the woman judge was not seeking revenge but was asking for scrutiny and goes on to deplore the facts that ఇవేమి ఆయన వేధించాలో ఆ జడ్జి మీద రివెంజ్ తీసుకోవాలని చెప్పి నేను అనట్లేదు. నేను ఏవైతే ఎవిడెన్స్ ఇచ్చానో, ఏవైతే డాక్యుమెంట్స్తో కంప్లైంట్ చేశానో, కనీసం ఆ డాక్యుమెంట్స్ని చెక్ కూడా చేయలేదు, స్క్రూటినీ కూడా చేయలేదు. స్క్రూటినీ కూడా చేయకుండా, నా కంప్లైంట్ పట్టించుకోకుండా ఆయన ఏకంగా హైకోర్టు జడ్జిగా ప్రమోట్ చేశారు. నేను దీన్ని భరించలేక రాజీనామా చేస్తున్నాను అని చెప్పి రాజీనామా చేసేసింది. ఇంతకుముందు సుప్రీంకోర్టు కొలీజియం ఆయన్ని ఎందుకు రిజెక్ట్ చేశారు, అప్పుడు కారణాలు ఇవేనట. ఇప్పుడు మళ్ళీ ప్రమోట్ చేశారు, ఏమంటే ఎంక్వైరీ చేయించామంట, వీళ్ళ స్టేట్మెంటే తీసుకోలేదట, వీళ్ళు ఇచ్చిన ఆధారాలు స్క్రూటినీ కూడా చేయలేదట. అసలు జడ్జిలు కూడా ఏం మాట్లాడతాంలేండి, ఇష్ట రీతిన మాట్లాడుతూ ఉన్నారు, ఇష్ట రీతిన కామెంట్ చేస్తూ ఉంటారు. ఏం మాట్లాడతాం? జడ్జి స్థానం నుంచి కూర్చున్న వాళ్ళ, హైకోర్టు జడ్జిగా ఉన్న వాళ్ళ అటు నుంచి రిజైన్ చేసి వెళ్ళి bjpలో చేరి ఎంపీలు అవుతున్నారు. జడ్జి స్థానం నుంచి ఇట్లా దిగిపోగానే వచ్చి గవర్నర్లు అవుతున్నారు. సరేలే, బేసిక్గా వ్యవస్థలన్నీ ఏమైనా అంటే ఆ వ్యవస్థలో ఉన్న పెద్దవాళ్ళకు కోపం వస్తూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని మాటలు అనలేము, ఇంకేం చేస్తాం.